పేదలకు సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు మనసొప్పని కూటమి ప్రభుత్వం మరణించిన పింఛన్దారుల పట్ల మానవత్వం లేకుండా వ్యవహరిస్తోందని గుర్ల మండల వైసీపీ నాయకుడు పొట్నూరు సన్యాసి నాయుడు ఆరోపించారు. సోమవారం విజయనగరం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వైసీపీ నాయకులు పాల్గొని స్పౌజ్ పెన్షన్ల అమలు తీరుపై వినతిపత్రం అందజేసి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన రోజు నుంచి కొత్త పింఛన్లు మంజూరు కోసం కనీసం దరఖాస్తులు కూడా స్వీకరించడం లేదని, ఇప్పటికే పెన్షన్ అందుకుంటున్న వారిపై కూడా అర్హత ఉన్నా కూడా అనర్హత వేటు వేశారని ఆందోళన వ్యక్తం చేశారు. 70 నుంచి 80 ఏళ్ల వయసులోనూ స్పౌజ్ కేటగిరీలో పెన్షన్ మంజూరు కాని దుస్థితి నెలకొందని వాపోయారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకుడు అట్టాడ అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
సార్, మా అమ్మగారికి పెన్షన్ రాలేదని ఇంతవరకు ఇక్కడ తీసుకొచ్చాము. మా నాన్నగారు చనిపోయి అప్పుడు మన ఓట్లు నెక్కింపు నాడు మా నాన్నగారు చనిపోయారు. ఆయనకు వచ్చిన పెన్షన్ చనిపోయిన తర్వాత ఈవిడికి పెట్టాం సార్. మేము ఈవిడికి పెన్షన్ రాలేదు. మొన్న ఏదో ఛాన్స్ అయింది, వచ్చిందని అన్నారు. మొత్తం పెన్షన్ ఇచ్చిన వాళ్ళు మన సెక్రటరీ గారు, మా నాయకులు వచ్చింది మీకు ఇచ్చేస్తామని చెప్పారు. కానీ చేతికి అందిన ఇక డబ్బులని చూపెట్టిన తర్వాత మాకు ఇవ్వడం లేదు, రాలేదు. ఎందుకంటే ఏదో మిస్సింగ్ అయిపోయిందని అంటారు. ఎండి మేడమో ఎవరో ఎవరు ఒకరి మీద చెప్పేస్తున్నారు. మా నాయకులు అడిగితే మా ఇంట్లో ఇప్పుడు 5 సంవత్సరాలు బట్టి మా అమ్మ పడుకునే ఉంది. అన్ని సేవలు మేము చేస్తాను ఇలాగ చెప్పుకొని ఇచ్చేస్తాను. కానీ మా అమ్మకు పెన్షన్ రాకుండా ఆఫీసరు డబ్బులు ఇవ్వలేదు. ఈ కలెక్టర్ గారిని కొద్దిగా ఈ రిక్వెస్ట్ చేసి మమ్మల్ని మా అమ్మగారికి పెన్షన్ అదే ఇచ్చేయమని మేము కోరుతున్నాం.
గ్రీవెన్స్కి గుర్ల మండలం నుంచి, గుర్ల మండలంలో సుమారు ఆరు విలేజ్ల నుంచి కొంతమంది స్పౌస్ కోటా కింద పెన్షన్స్ కోసమని ఈరోజు గ్రీవెన్స్ తీసుకురావడం జరిగింది. ఒక కారణం ఏంటంటే, గ్రీవెన్స్కి వస్తే ఏదైనా గ్రీవెన్స్ ఉంటే ఆ గ్రీవెన్స్ని ఆన్లైన్ చేసి ఆ ఐడి నెంబర్ ఇచ్చి ఆ గ్రీవెన్స్ తీసుకోవడం అనేది ఆనవాయితీ. కానీ మన జిల్లా హెడ్ క్వార్టర్లో మాత్రం ఆ పరిస్థితి లేదు. పెన్షన్కి సంబంధించి ఏ గ్రీవెన్స్ కూడా ఐడి నెంబర్ ఆన్లైన్లో ఇవ్వట్లేదు. ఇది గొప్ప, అంటే వీళ్ళు ఏదో మభ్య పెట్టడానికి ఇదంతా కార్యక్రమం తప్పితే ఈ గ్రీవెన్స్ వల్ల ఉపయోగం లేదని నా భావన. అయితే ఈరోజు మా మండలంలో సుమారు 6 గ్రామాల నుంచి 8 మంది పెన్షన్లు, స్పౌజ్ పెన్షన్స్ వాళ్ళందరూ కూడా ఐడి నెంబర్ వచ్చింది. గత జూలై నెలలో ఐడి నెంబర్ వచ్చింది. ఐడి నెంబర్తో పాటు డబ్బులు కూడా వచ్చాయి. వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో కూడా ఆ రోజు ముందు రోజు సాయంత్రం 5 గంటల వరకు వీళ్ళందరి పేర్లు రిఫ్లెక్ట్ అయ్యాయి. ఆ మరుసటి రోజుకి వచ్చేసరికి మాత్రం ఈ పెన్షన్స్ అన్నీ కూడా లాగిన్లో లేవు, డబ్బులు ఇవ్వలేమని చెప్పేసి అని ఈ నాటకాలు ఆడుతున్నారు. అయితే ఇదేంటని చెప్పేసి అని ఎంపీడీఓని కానీ లేకపోతే అదేవిధంగా సంబంధిత అధికారులను కానీ వీళ్ళెవరిని అడిగితే మాకేం తెలీదు, టెక్నికల్ ఇష్యూ, మేము ఇవ్వలేమని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కూటమి ప్రభుత్వంలోనూ ఇలాంటి పేదవారు, ముసలి వాళ్ళు, పేదవాళ్ళు భర్త చనిపోయి పొట్ట చింపుకొని ఆవేదనతో ఉంటే అలాంటి వాళ్ళు పెన్షన్ తీసేయడం అనేది ఈ కూటమి ప్రభుత్వానికి నాయకులకు కానీ ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అని నేను ఒకసారి ప్రశ్నిస్తున్నాను. వాళ్ళందరినీ కూడాను చాలా అన్యాయం. వాళ్ళ కడుపు కొడితే ఏమొస్తుంది అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అన్యాయంతో పాటు పాపం వాళ్ళు ఏం పాపం చేశారు, ఏం మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఈ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. నిజంగా చాలా అన్యాయం. ఇలాంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దని చెప్పేసి అని నా మనవి. కలెక్టర్ గారు గ్రీవెన్స్ ఇచ్చినా కూడా జేసీ గారు ఉన్నారు, జేసీ గారు ఆన్లైన్ చేయమన్నా కూడా ఈ గ్రీవెన్స్ సంబంధించి ఆన్లైన్ చేసే ఆప్షన్ అయితే లేదని చెప్పేసి అని వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. కారణం ఏంటంటే తప్పించుకోవడానికి మాత్రమే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మరి అలాంటప్పుడు ఈ గ్రీవెన్స్ ఎందుకు, ఇంతమంది ప్రజల్ని తిప్పడం ఎందుకని చెప్పేసి అని నేను వీళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాను.